ఎంకిపెళ్లి సుబ్బు చావుకొచ్చిందన్నది ఒక నానుడి. నానులు ఊరికే రావు. ఎవరి ప్రతిష్ట కోసమో మరెవరికో నష్టం కష్టం కలిగితే ఎవరైనా ఆక్షేపించడం లోకరీతి. అలాగే జరిగింది. ఎలిజబెత్ రాణి చనిపోయిన బ్రిటన్ రాచరిక వ్యవస్థ ఇంకా ఆ పాత వాసనల్ని పోగొట్టుకోవడం లేదు. బ్రిటిష్ రాజభవనం బకింగ్హామ్ ప్యాలెస్ బయట విధులు నిర్వహించే సైనికుల్ని ఎప్పుడైనా గమనించారా? ఎరుపు రంగు యూనిఫామ్, పొడవాటి బూట్లు, నెత్తిన నల్లని దట్టమైన వెంట్రుకలతో ఉండేటువంటి టోపీతో వాళ్ళు విధులు నిర్వహిస్తూ ఉంటారు. ఎప్పుడైనా రాజభవనంలో సంప్రదాయ పద్ధతిలో కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఇతర దేశాల రాజులు, ఇతర పెద్దలు వచ్చినప్పుడు వారికి సాదరంగా స్వాగతం పలికేందుకు వీరిని మార్చ్ చేపిస్తూ ఉంటారు. వీరి దుస్తులు కాస్త వింతగా డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళు ధరించే నల్లని వెంట్రుకల టోపీ ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తూ ఉంటుంది. దాని గురించి ఈ రోజటి in depth లో ఈ స్టోరీ మీ ముందుకు తీసుకొచ్చాం. ఈ టోపీ తయారీలో ఎలుగుబంటి జుట్టును ఉపయోగిస్తారు. పొడవాటి వెంట్రుకలున్న ఎలుగుబంటి చర్మంతో తయారు చేయబడ్డ టోపీలనే రాజభటులు ధరిస్తారు. టోపీలే కదా, అందులో ఏముంది అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే అసలే ఆర్థిక కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న యూకే రాజకుటుంబం హంగుల గురించి యూకే ప్రజలు కట్టినటువంటి పన్నుల్ని వాడడం నిజానికి ఇప్పుడు జనానికి నచ్చడం లేదు. రాజభటులు ధరించే ఈ ఒక్క టోపీకి యూకే ప్రభుత్వం 2000 పౌండ్లు వినియోగిస్తోంది. అంటే మన కరెన్సీలో అయితే అది అక్షరాల 2,19,262 రూపాయలు అన్నమాట. ఒక్క టోపీకి ఇంత ఖర్చు చేయడం అటుంచితే దాని తయారీ కోసం ప్రత్యేకంగా కెనడా అడవుల్లోని అరుదైన ఎలుగుబంట్లు అపారమైన హింసను అనుభవిస్తున్నాయంట. ఈ మాత్రం లుక్కు కోసం మామూలు సింథటిక్ వెంట్రుకల్ని కూడా ఉపయోగించి తయారు చేయొచ్చు. కానీ దశాబ్దాలుగా వస్తున్న ట్రెడిషన్ మేరకు ఎలుగుబంట్లను చంపి వాటి చర్మం ఒలిచి నరక యాతనకు గురి చేసి టోపీలను తయారు చేస్తున్నారు. బ్రిటన్ రక్షణ శాఖ వెల్లడించిన వివరాల ప్రకారం ఎప్పుడైనా రాజకుటుంబంలో వివాహాల్లాంటి వేడుకల సమయంలో సైనికులు ఆ టోపీలను ధరిస్తారు. నల్ల ఎలుగుబంట్ల చర్మం మీద ఉండే నాణ్యమైన నల్ల రంగు జుట్టుతో వీటిని తయారు చేస్తారు. ఒక ఏడాదిలో ఈ టోపీల ధర 30% పెరిగింది. సమాచార హక్కు చట్టం కింద జంతు సంక్షేమ ఉద్యమకారులు ఈ వివరాల్ని రాబట్టారు. ఎలుగుబంట్ల జుట్టును ఉపయోగించడాన్ని జంతువుల సంక్షేమ బృందం పెటా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇది ఇప్పుడు నైతికతతో పాటు ఖర్చుకు సంబంధించిన వ్యవహారంగా మారిపోయిందని వాళ్ళు అంటున్నారు. ఎలుగుబంటు జుట్టుతో తయారు చేసేటువంటి టోపీల కోసం ఇటీవలి సంవత్సరాల్లో ప్రభుత్వం 1 మిలియన్ పౌండ్లు అంటే మన కరెన్సీలో దాదాపు 11 కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు సమాచారం.
అయితే వివాదం తీవ్రతను గమనించి ఎలుగుబంట్ల జుట్టుకు ప్రత్యామ్నాయం దొరికితే దాన్ని ఉపయోగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని రక్షణ మంత్రిత్వ శాఖ చెబుతోంది. భద్రత, నాణ్యత ప్రమాణాలకు తగ్గట్టుగా ఈ ప్రత్యామ్నాయ జుట్టు ఉండాలని రక్షణ మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఒకరు చెప్పారు. కానీ ఇప్పటిదాకా అలాంటి ప్రత్యామ్నాయం తమకు కనిపించలేదని ఆయన అంటున్నారు. టోపీల కోసం గతంలో చేసుకున్న ఒప్పందంలో జరిగిన సవరణల వల్లే వాటి తయారీ ధర బాగా పెరిగిందని రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. కింగ్ గార్డులు పెట్టుకునే ఒక్క టోపీ ధర 2022లో 1560 పౌండ్లుండగా 2023 నాటికి అది 2040 పౌండ్ల టోపీలన్నీ కెనడాలో వేటాడిన ఎలుగుబంట్ల జుట్టు నుంచే తయారు చేశారని పెటా చెబుతోంది. ప్రజలు చెల్లించేటువంటి పన్నుల ద్వారా వచ్చే అత్యంత విలువైన ఆదాయాన్ని వన్యప్రాణులను వధించి తయారు చేసే టోపీలకు వృధాగా ఖర్చు చేయడంపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వృధా ఖర్చును వదులుకోవాలని, అవసరమైతే అలాంటి టోపీని పెట్టుకోవడమే మానేయాలని కోరారు. లేదంటే నలుపు రంగు సింథటిక్ టోపీలను ఉపయోగించడం మొదలు పెట్టాలని కూడా డిమాండ్ చేశారు. చూడ్డానికి విలక్షణంగా కనిపించే ఈ పొడవైన బియర్ స్కిన్ క్యాప్లను రక్షక భటులు ఓ ప్రత్యేక సందర్భంలోనే ధరించేవారు. అప్పట్లో ట్రూపింగ్ the colour అని పిలిచే రాజు పుట్టినరోజు వేడుకల్లాంటి వాటిలో ధరిస్తారు. 2023లో 24 కొత్త టోపీలను, 2022లో 13 కొత్త టోపీలను కొనుగోలు చేశారని రక్షణ శాఖ తెలిపింది. గడిచిన దశాబ్దంలో టోపీలను మార్చడానికి 1 మిలియన్ పౌండ్లు ఖర్చు చేయడం వివాదాస్పదంగా మారింది. అయితే ఎలుగుబంట్ల జుట్టుతో టోపీలు తయారు చేయడాన్ని ఇంకొందరు సమర్థిస్తున్నారు. మిలిటరీకి సంబంధించి అరుదైన సందర్భాల్లో సైనికులు ఆ టోపీలను పెట్టుకుంటే చూడ్డానికి బాగుంటుందని, అవి చాలా కాలం మన్నికగా ఉంటాయని వాళ్ళు అంటున్నారు. రాజభటులు నిజమైన ఎలుగుబంటి జుట్టుతో తయారు చేసినటువంటి టోపీలను పెట్టుకోవడం క్రూరమైందని, అవి పెట్టుకోవాల్సినటువంటి అవసరమే లేదని జంతు సంక్షేమ ప్రచారకులు, జంతు ప్రేమికులు వాదిస్తున్నారు. టోపీల తయారీకి నిజమైన జుట్టును ఉపయోగించాలన్న నిర్ణయంలో బ్రిటన్ రాజకుటుంబం కన్నా రక్షణ మంత్రిత్వ శాఖదే ప్రధానమైనటువంటి పాత్ర. అయితే ఈ సంవత్సరం దీనికి ప్రత్యామ్నాయంగా తయారు చేసిన జుట్టుతో ఉన్న టోపీలు, దుస్తులను మాత్రమే కొనాలని కొత్త రాణి కింగ్ చార్లెస్ భార్య కెమెల్లా చెప్పారని కూడా తెలుస్తోంది. కెనడా అడవుల్లో నల్లని ఎలుగుబంట్లను పట్టుకుని చంపడంపై పెటా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తోంది. అయితే తాము ఉపయోగించే ఎలుగుబంటి జుట్టు మొత్తం అన్ని అనుమతులు ఉన్న కెనడా మార్కెట్లో ఏ ఆంక్షలు కూడా లేకుండా లభించేదేనని, టోపీల కోసం ఎలుగుబంట్లను వేటాడడం లేదని రక్షణ శాఖ తమ చర్యల్ని సమర్థించుకుంటోంది. అయితే ఎలుగుబంటి జుట్టుకు తక్షణమే ప్రత్యామ్నాయాల్ని వెతకాలని గతేడాది ప్రతిపక్షంలో ఉన్న, ప్రస్తుతం రక్షణ మంత్రిగా ఉన్న స్టెప్ హ్యానియే పీకాక్ ఆదేశించారు. ఒప్పందాలు, ఖర్చులపై లోతుగా అధ్యయనం జరపాలని కోరారు. సంప్రదాయాలు కొనసాగించాలంటే కాలానికి తగ్గట్టు వాటిలో మార్పులు చేయడం ముఖ్యమని హౌస్ ఆఫ్ కామన్స్ లో చెప్పారు ఆమె. నిజానికి ఈ రకమైన బియర్ స్కిన్ టోపీలు తయారు చేయడానికి ఎంచుకునే ప్రత్యామ్నాయ మెటీరియల్ కు నీటిని పీల్చుకోవడం, ఆకారం మారకుండా ఉండటం వంటి లక్షణాలు ఉండాలి. ఆ అందం, హోదా, మెరుపు కేవలం ఎలుగుబంట్ల జుట్టు వల్లనే వస్తుందని మేకర్స్ అంటున్నారు.
కెనడాలో ఉండే బలమైన ఆరోగ్యకరమైనటువంటి ఎదుగుదలతో ఉండే ఎలుగుబంట్లను ఎంచుకొని వాటిని ట్రాప్ చేస్తారు. వీటిని ప్రత్యేకమైన వేట పద్ధతుల్లో పట్టుకు తెచ్చినటువంటి ఎలుగుబంట్లు మరణానికి ముందు దారుణమైన చిత్రహింసను అనుభవిస్తాయని అంటున్నారు పెటాకు సంబంధించినటువంటి వాళ్ళు. రాజకుటుంబానికి ఫేవర్ చేసేందుకే కెనడియన్ ప్రభుత్వం ఈ తరహా ఎలుగుబంట్లను గుర్తించి వాటిని ట్యాగ్ చేస్తారు. ఆపై వాటిని హంట్ చేసేందుకు వేటగాళ్లకు అనుమతిస్తారు. ఇదంతా లీగల్ గా లైసెన్స్డ్ హంటర్స్ ద్వారానే సేకరించడం జరుగుతుందని కూడా తెలుస్తోంది. ఈ విషయంపై యూకే పార్లమెంట్లో 2022 జూలైలో అప్పటి ప్రభుత్వం డిబేట్ జరిపింది. ఆ చర్చ దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇది తెలుసుకున్న రాణి కెమిల్లా ఈ రకమైన టోపీల తయారీని నిలిపివేయడంతో పాటు జంతువులను హింసించడం ద్వారా తయారయ్యే ఉత్పత్తులను నిషేధించాలని ప్రభుత్వానికి లేఖ రాసింది. బ్రిటిష్ ఆంగ్లేయుల అరాచకం ఒక్క ఎలుగుబంట్ల మీదే కాదు, మన దేశంలో వారి పాలన కొనసాగుతున్న సమయంలో వేట సరదా కోసం 80,000 పులుల్ని చంపినట్టు రికార్డుల్లో ఉంది. 200 సంవత్సరాలు మన దేశాన్ని పాలించిన వీరు మన దేశం నుంచి అపారమైన ధనాన్నే కాదు, భారత్లోని అరుదైన వన సంపదను కొల్లగొట్టారు. మీకు తెలుసా, 1911లో జరిగిన ఓ సంఘటన తెల్లదొరల అరాచకానికి అద్దం పడుతుంది. 1911 డిసెంబర్లో ఢిల్లీ దర్బార్లో పాల్గొనడానికి వచ్చిన బ్రిటన్ చక్రవర్తి జార్జ్ 5 వేటకు వెళ్లారు. 14,000 మంది మార్బలాన్ని వెంటబెట్టుకుని 600 ఏనుగులపై అడవుల్లోకి వెళ్లారు. ఎవరు? జార్జ్ 5. ఆ ఒక్కరోజే 39 పులుల్ని, 18 ఖడ్గమృగాల్ని, 4 ఎలుగుబంట్లను, ఒక చిరుతను పొట్టన పెట్టుకుని
వాటి ముందు మీసాలు మెలేస్తూ ఫోటో దిగాడు.